Welcome to my channel Spicy Murmuras. ఈరోజు మనము చేసుకోబోతున్నాము ఉర్లగడ్డ బజ్జీ. అందుకు కావలసినటువంటి పదార్థాలు శనగపిండి, కారం, సాల్ట్, సోడా ఉప్పు, కొంచెం జీలకర్ర. ముందుగా మనము ఈ ఉర్లగడ్డ బజ్జీకి కావలసిన ముఖ్య పదార్థాలలో శనగపిండి ముఖ్యం కాబట్టి ఒక గ్లాసు శనగపిండిని తీసుకుందాం. మన ఇష్టము, మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. నేను కొద్ది మొత్తంలోనే చేస్తున్నా కాబట్టి ఒక గ్లాస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. కొలతలు ఏముండవు, మనకు మన ఇష్టం, పకోడీ, బజ్జీ ఆ విధంగా ఏముండవు. ఈ గ్లాసు పావు కిలో గ్లాసు. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ గ్లాసు శనగపిండిని బౌల్లో వేసుకుందాం. ఇందులో కొంచెం కారం, కారం మన ఇష్టం, వేయొచ్చు వేయకపోవచ్చు, మరి చప్పగా ఉండకుండా కారం అన్నమాట. సాల్ట్ దీనికి సరిపడినంత సాల్ట్, ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకుందాం సరిపోకపోతే. ఇదేమో సోడా ఉప్పు. మనం బజ్జీ, పకోడీ, ఉర్లగడ్డ బజ్జీ అలాంటివి చేసినప్పుడు ఈ పొంగడానికి, లోపల బాగా ఉడకడానికి వాడేటటువంటిది సోడా.
ఇది బజ్జి పొంగడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర టేస్ట్ కోసం, మన ఇష్టం. కారము జీలకర్ర అనేది మీ ఇష్టం, వేసుకోవచ్చు, వేసుకోకుండా వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనము దీనికి తగినంత వాటర్ వేసి పిండిని బజ్జీ పిండిలాగా కలుపుదాం. పిండిని చెప్పడం మర్చిపోయానండి, పిండిని జల్లించుకోవాలి. ఇది జల్లించినటువంటి శనగపిండి. బాగా పిండి మనం వేసినటువంటి కారము, ఉప్పు, సోడా ఉప్పు అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట.
గట్టిగా ఉంది కదా, ఇంకొద్దిగా వాటర్ ఇద్దాం. మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలన్నమాట. మనం పిండి కలిపే విధానాన్ని బట్టి బజ్జీ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మనం ఎంత చక్కగా పిండి కలుపుకుంటామో ఉంటలు లేకుండా లోపల అంత నీట్గా బజ్జీ అనేది టేస్ట్ వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా పొంగుతుందన్నమాట. ఇందులో మనం వేసినటువంటి సోడా ఉప్పు మాత్రం చూసి జాగ్రత్తగా పిండికి తగినట్లు కొంచెము వేసుకోవాలి. ఎక్కువ వేసామనుకోండి మొత్తము బజ్జీ ఆయిల్ పించేసి మనకు తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో ఏం చేశారు మీరు? మన ఛానల్ని మీరు ఎంకరేజ్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలిపాం కదా, మనం ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుందాం అనమాట, సరిపోయిందా లేదా అని. సరేనా? ఇంకొంచెం పడుతుంది, లైట్ కొంచెం సరిపోతుంది. ఇప్పుడు పిండి కలపడం అనేది పూర్తయింది కదా. చూడండి ఫ్రెండ్స్, మనం కలిపినటువంటి పిండి ఈ విధంగా ఉండాలన్నమాట. కనిపిస్తుంది కదా మీకు? మనం చేసుకోబోయేది ఉర్లగడ్డ బజ్జీ కనుక మనము ఉర్లగడ్డలను చెక్కు తీసి, నేను ఆల్రెడీ పీల్ చేశాను, మనకు ఎంత కావాలో ఆ పిండికి తగినటువంటి. నేనైతే 4 ఉర్లగడ్డలండి, 4 తీసుకున్నాను. చెక్కు తీసి సాల్ట్ వాటర్లో ఉర్లగడ్డలను వేసి ఉంచాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, 1 2 3 4 4 ఉర్లగడ్డలు అనమాట. ఇప్పుడు మనం కట్ చేసినటువంటి ఈ ఉర్లగడ్డలను శనగపిండిలో డీప్ చేసి ఆయిల్లో వేసి బజ్జీలు తయారు చేసుకుందాం. పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఉర్లగడ్డ బజ్జీలను వేయించుకోవడానికి స్టవ్ అంటించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి తగినటువంటి సరిపోయేటటువంటి ఆయిల్ మనము వేసి బజ్జీలను డీప్ ఫ్రై చేసుకుందాం. ఉర్లగడ్డ బజ్జీలను ఫస్ట్ ఆయిల్ కాగనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ కాగనిద్దాం. ఆయిల్ కాగిన తర్వాత మనము కట్ చేసినటువంటి ఉర్లగడ్డ బజ్జీలను ఏ విధంగా మనము వాటిని బజ్జీ వేసే ముందు ఏం చేయాలో మీకు చూపిస్తాను. మనం ఆయిల్ కాగిందా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. లేదు, ఇంకా కొద్దిగా కాగాలి, ఆయిల్ కాగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కాగిందనమాట. మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉర్లగడ్డను ఫస్ట్ ఆయిల్లో వేద్దాం. ఏమేంటి బజ్జీలు అని చెప్పి ఉర్లగడ్డను ఆయిల్లో వేస్తుంది అని అమ్మొద్దు. మనం కాస్త మందంగా కట్ చేసుకున్నాం కాబట్టి ఒక్కసారిగా మనము పిండిలో ముంచి బజ్జీలాగా వేసామనుకోండి, లోపల పచ్చిగా ఉంటుంది, పైన పిండి మాత్రం ఉడుకుతుంది అనమాట. లోపల ఉర్లగడ్డ ఆ విధంగా పచ్చిగా ఉంటుంది. అందుకోసం మనము ఇది ఒక్క నిమిషం పాటు కొంచెం ఆయిల్లో ఇట్లా వేయించామనుకోండి, మనం బజ్జీ వేసినా అప్పుడు లోపల చక్కగా ఉడుకుతుంది అనమాట. ఏదైనా తినడానికే కదా ఫ్రెండ్స్ చేసుకుండేది, కొద్దిగా నిదానమైన శుభ్రంగా చేసుకోవాలి. పచ్చి పచ్చిగా చేసుకొని తర్వాత ఇబ్బంది పడే కంటే. మేము ఆయిల్లో వేసుకునే టైం మాకు అసలు లేదు, మాకు క్విక్ కావాలని మీకు అనిపిస్తే పల్చగా తరుక్కోండి ఉర్లగడ్డలు అనేవి. ఏంటంటే ఈ విధంగా మందంగా కొద్దిగా తరిగినప్పుడు మనకు బజ్జీ అనేది తిన్నట్టు మనకు టేస్ట్గా ఉంటుందని నేను ఈ విధంగా కట్ చేస్తాను ఫ్రెండ్స్. మా పిల్లలకు కూడా ఈ విధంగా కట్ చేస్తే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇవి మనకు కొంచెం లైట్ ఎల్లో కలర్ లైట్గా వచ్చాయి. ఇప్పుడు వీటిని తీద్దాం.
మీరు అనొచ్చు, మరి ఆయిల్లో వేశారు కదండి, మనం వేసేటప్పుడు చేయగాలుతుంది కదా అని. మనం ఇది పిండిలో వేసి డిప్ చేసేటప్పుడు ఏం కాలేదు ఫ్రెండ్స్. మీకు అంతగా చెయ్యి కాలుతుంది అని మీకు అనిపిస్తే వీటిని ఒక స్పూన్తో దేనితోనైనా వేయండి. అలవాటు లేని వాళ్లకు మీరు వేసే క్వశ్చన్ కరెక్టే. ఇప్పుడు మనం వేస్తానే కాకుండా ఒక నిమిషం ఆగాలి ఫ్రెండ్స్. వెంటనే తిప్పామనుకోండి ఒకదానికొకటి అంటుకుపోయి ఇవనేటివి నీట్గా రావన్నమాట మనకు. మనము ఉర్లగడ్డను ఫస్ట్లో ఆయిల్లో వేసుకున్నాం కనుక మనకు మంట అనేది పెద్దగా పెట్టుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఉల్లగడ్డలను ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోకుండా బజ్జీ వేసామనుకోండి, కొద్దిగా మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. నేను కొంచెం ఫ్రై చేసా కాబట్టి అవసరం లేదు. చూడండి చక్కగా మనకు ఏ విధంగా పొంగాయో. మనం కారం, ఉప్పు, జీలకర్ర, సోడా ఉప్పు వేసాం కదండి, అందుకోసం ఇవి బాగా పొంగాయి. మీకు మాకు మసాలా ఫ్లేవర్ కావాలి అని మీకు అనిపిస్తే ఇందులో మనము జీలకర్ర అవన్నీ వేసాం కదా, వాటితో పాటు ధనియాల పొడి వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కాస్త ధనియాల పొడి, కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈసారి నెక్స్ట్ టైము అవి మీకు ఒకసారి చేసి చూపిస్తాను. వీటికైతే ఏదో ఒకటి కావాలి, ఎందుకంటే టేస్ట్ మనం తినటానికి ఆ విధంగా మసాలా బజ్జీ వేసుకున్నప్పుడు ఏమి అవసరం లేదనమాట, మనకు తినేసేయచ్చు, వట్టివే తినవచ్చు. ఇవి వేగడానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఉండి మనము ఒక బౌల్లో వీటిని తీసేసుకుందాం.
వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి, వీటిని మనము బౌల్లోకి తీద్దాం. ఇప్పుడు మిగతావి కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా బజ్జీ వేసేసుకుందాం. మిగతా ఉర్లగడ్డలతో కూడా బజ్జీ వేసేసుకుందాం. ఇది కూడా పూర్తిగా మనం వేగిన తర్వాత తీసి గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇందులోకి మనము మసాలా కారమైన, కొబ్బరి కారమైన, వేరుశనగ పప్పుల చట్నీ అయినా, అంటే పల్లీల చట్నీ, ఆ మామూలు పప్పులు పుట్నాల పప్పులు అంటాం చూడండి, ఆ చట్నీ అయినా బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయలు మనము మిగతా అన్నీ వేసేసి లోపల బజ్జీలో పెట్టేసి ఉల్లిగడ్డలు, ధనియాల పొడి, ఉప్పు, కారము, మసాలా బజ్జీలాగా తిన్నా నిమ్మకాయ పిండేసి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విధంగా తింటే ఇంకా మనకు అరుగుతుంది అన్నమాట. ఇప్పుడు నేను జీలకర్ర వేసి చేశాను. మనకు జీలకర్ర వద్దనుకునే వాళ్ళు వాము వేసుకొని చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. మా ఇంట్లో ప్రజెంట్ వాము లేదనమాట, అందుకోసం జీలకర్ర వేసి చూపించాను. ఇలాంటి శనగపిండి వంటకాలకు వాము కానీ జీలకర్ర కానీ గ్యాస్ అనేది రాకుండా మనకు పొట్టను హాయిగా ఉంచడానికి తోడ్పడుతుంది అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా నూనెలో వేగాయి అన్నమాట. వీటిని కూడా మనం తీసి బౌల్లో వేసుకుందాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా వంటకాలను చేసి మీరు తయారు చేసుకొని టేస్ట్ చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను మీరు నొక్కినట్లయితే మేము video పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి మన video వచ్చేస్తుంది అన్నమాట. మన ఛానల్ పేరు మీకు అందరికి గుర్తే ఉంది కదా, SPICY MURMURAS. మీరు మన ఛానల్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసాం కదా ఫ్రెండ్స్, స్టవ్ ఆపేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి మనం తయారు చేసుకున్నటువంటి ఉర్లగడ్డ బజ్జీలు. ఇవి మా పాప టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చెప్తుందన్నమాట. మనం తయారు చేసుకున్నటువంటి ఉల్లగడ్డ బజ్జీలను మా పాప టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తుందన్నమాట. దేవి, టేస్ట్ చూడమా, టేస్ట్ చూసి మన ఫ్రెండ్స్కి చెప్పు. ఇందులోకి నేను కొబ్బరి కారం పెట్టానండి.
Super taste.
అవునా? నేను టేస్ట్ చూడనా? ఇదిగో తీసుకో, చూడు, తిను, తినమ్మా, ఇంకెందుకు ఉండను, తినేసే. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఎక్కడ కానీ ఆయిల్ కానీ మనకు ఓవర్గా ఇంత చక్కగా లోపల ఉల్లగడ్డ నీట్గా ఉడికింది. ఫస్ట్ మనం డీప్ చేసాం కదా ఆయిల్లో, అందుకు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను మీరు క్లిక్ చేసినట్టయితే మేము తీసినటువంటి వీడియోలు మీకు అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ తిరిగి మరొక మంచి వంటతో కలుద్దాము. ఇట్లు మీ SPICY MURMURAS.